ప్రస్తుతం మనం ఉన్నాం వైజాగ్ సెంట్రల్ ప్రిజన్ దగ్గర. సెంట్రల్ జైలు దగ్గర ఎందుకున్నారు అనేదే కదా మీ డౌట్. ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఖైదీల కోసం ఒక ఇన్నోవేషన్ స్టెప్ తీసుకున్నారు జైలు అధికారులు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, హోంశాఖ కూడా. అదేంటంటే Health ATM. Health ATM అంటే తెలుసు కదా, మనం ఇంతకు ముందే చూసాము. జమ్ ఓపెన్ క్యూబ్ వాళ్ళు స్టార్ట్ చేశారు. అందులో 70 పైగా టెస్టులు చాలా త్వరగా, చాలా తక్కువ ఖర్చుతోటి, అలాగే టైం వేస్ట్ అవ్వకుండా అయిపోయేటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రిజనర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా రకాల హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. వాటి కోసం వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్లాల్సి ఉంటుంది, సెక్యూరిటీని తీసుకువెళ్ళాలి, తర్వాత ట్రాన్స్పోర్ట్, ఇవన్నిటినీ కూడా తగ్గించేందుకు ఈ Health ATM అనేది చాలా వర్క్ చేస్తుంది. అందుకోసమే ప్రపంచంలోనే, మన ఇండియాలోను అన్ని చోట్ల ఫస్ట్ టైం ఒక సెంట్రల్ ప్రిజన్ లో Health ATM అనేది కేవలం వైజాగ్ సెంట్రల్ జైల్లో మాత్రమే ఉంది. అది కూడా రీసెంట్ గా స్టార్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి, అలాగే ఇక్కడ జైలు అధికారులు తీసుకున్నటువంటి ఈ ఇన్నోవేటివ్ స్టెప్ ఏదైతే ఉందో అది నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రండి మనం కూడా ఆ Health ATM ను చూద్దాం, అలాగే అధికారులతో కూడా ఒకసారి మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ జైలు శాఖ ఐజీ ఇండ్ల శ్రీనివాసరావు గారు. సార్, ఒక విషయం చెప్పండి, ఇప్పటి వరకు అసలు ప్రపంచంలోనే, భారతదేశం కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి Health ATM ని మన ప్రిజన్లో, ఇక్కడ వైజాగ్ ప్రిజన్లో పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది చాలా హెల్ప్ అవుతుంది అన్ని రకాలుగా అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు.
అవును.
దీన్ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మిగతా జైళ్లకు ఉంది 100%.
Yes, exactly అండి.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ విషయంలో చెప్పండి.
ఇది ఒక ప్రివిలేజ్ కింద ఫీల్ అవుతున్నామండి మేము. ఈ ప్రతిపాదనతో ముందుకొచ్చిన జమ్ ఓపెన్ క్యూబ్ సంస్థ వారికి, అట్లాగే ఇక్కడ నుంచి సూపరింటెండెంట్ గారు అటువంటిది పెట్టించాలని ఆయన కూడా ప్రయత్నం చేశారు.
ఎస్,
మొదట వారు ప్రపోజల్ హెడ్ ఆఫీస్కి పంపించినప్పుడు దాన్ని స్టడీ చేయడం జరిగింది. బై నేచర్ నేను కూడా మెడికల్ డాక్టర్ అయి ఉండటం వల్ల నాకు చూస్తే నాకు చాలా ఇంప్రెసివ్ అనిపించింది. ఎందుకంటే మనము డాక్టర్లు అయి ఉండి కూడా మన టెస్టుల కోసము చాలాసేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును సార్, అవును.
అటువంటిది ఇది 75 టెస్ట్స్ యథేచ్ఛగా ఒకే టైంలో మనకి ఇవ్వగలగటం అనేది ఇది చాలా ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనకి రిలీఫ్ ఇస్తుంది. ఎందుకంటే హెల్త్ ఎట్లాగూ డెఫినెట్లీ బెటర్ ఇది ఉంటుంది, మనకి ఇమీడియట్ రిపోర్ట్స్ వస్తాయి. ఇంకోటి సెక్యూరిటీ పరంగా కూడా మనం ప్రతిదానికి బయటికి రిఫర్ చేయకుండా మళ్ళీ దానికి వెహికల్స్ ప్రొవైడ్ చేయటము, సెక్యూరిటీని పెట్టడం, ఇవన్నీ లేకుండా మనకి ఇక్కడే అందుబాటులో ఉండటం ల్యాబ్ లాగా అది చాలా ప్రివిలేజ్. అది ఏ ఇన్స్టిట్యూట్కైనా కూడా. అది కూడా 2-3 మినిట్స్లోనే చేయటం అనేది చాలా ఫాస్టెస్ట్ నాకు తెలిసినంత వరకు. యాక్యురసీ కూడా చాలా బాగుంది దానికి. సో ఇది ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా పెట్టుకోవాలనేది నా యొక్క ఐడియా. మేము ఖచ్చితంగా దీన్ని మిగిలిన సెంట్రల్ జైల్స్ అన్నిటికి కూడా విస్తరిస్తాం. ఇవి ఆంధ్రప్రదేశ్లో అయితే అన్ని చోట్ల దీన్ని పెట్టిస్తాము. సో మరి ఒక్కసారి ఆ ఓపెన్ జంప్ క్యూబ్ వాళ్ళకి కూడా దీని తరఫున మేము thanks, ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా ఇటువంటి మిగిలిన విషయాల్లో కూడా చేయాలని చెప్పి నేను దీన్ని మా ఫారెన్ వీళ్ళకి కూడా పెట్టినప్పుడు, ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా పెట్టినప్పుడు చాలా ఇంప్రెస్ అయ్యారు. అందులో మాది గ్రూప్ ఒకటి ఉంటుంది, medical group, doctors group.
Okay sir, okay,
Doctors గ్రూప్లో వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారు, ఏరా బాబు మాకన్నా అడ్వాన్స్ ఉన్నావు నువ్వు, జైల్లో వాళ్ళు బెటర్ కదరా బాబు అని చెప్పేసి.
advance ఉన్నారు మీరు.
చాలా క్లినిక్స్లో లేదు, మా ఫ్రెండ్స్ వాళ్ళ క్లినిక్స్లో.
అవును అవును సార్,
సో ఇది చాలా అడ్వాన్స్డ్ అండి, ఖచ్చితంగా మా జైళ్ళ శాఖకి చాలా ఉపయోగపడుతుంది ఇది.
thank you sir, thank you so much.
Thank you అండి, thank you, thank you.
ఈ ప్రిజన్కి సంబంధించినటువంటి ఎస్పీ కిషోర్ గారు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఎట్లా అనిపిస్తుంది? మంచి ఇన్నోవేటివ్ స్టెప్ తీసుకున్నారు, మిగతా జైళ్ళు అన్నింటికీ కూడా ఆదర్శంగా ఉన్నటువంటి అంశం ఇది.
నిజం మేడం, తప్పకుండా మీరు అన్నట్టు. ఎందుకంటే నేను వచ్చి 1 year అవుతుంది ఇక్కడ. వచ్చిన తర్వాత ఫస్ట్ ఖైదీల యొక్క హెల్త్ దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఏంటి అవసరం అనేది నేను ఎక్కువగా ఆలోచించి ప్రయత్నిస్తుంటే మిగతావన్నీ ఉన్న డాక్టర్స్ ఉన్నారు. మెయిన్ ఏంటంటే ఖైదీలకి మనం ఎవ్రీడే హాస్పిటల్కి రిఫర్ చేస్తుంటాం కేజీహెచ్కి.
Okay sir,
so అక్కడ టెస్టులు చేయాల్సి వస్తే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఒక్కోసారి ఆ రష్ ఆఫ్ వర్క్లో సెక్యూరిటీ కూడా ప్రాబ్లం అవుతుంది, ఖైదీలు కూడా వేరే తప్పించుకునే అవకాశం ఉంది.
ప్రాబ్లం అవుతుంది. Correct
కాబట్టి ఏంటి అక్కడికి వెళ్లకుండా ఇక్కడే మనం ఏర్పాటు చేసుకుంటే ఏంటి అనేది ఆలోచిస్తున్నప్పుడు లోకల్లో ఎవరైనా సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఎవరైనా డొనేట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అనేది చూస్తే మా ఫ్రెండ్స్ ఇక్కడ మా నరేష్ కుమార్ అని సింబసిస్ టెక్నాలజీ డైరెక్టర్ గారు, ఆయన తర్వాత Vignan institution of technology rector Madhusudan Rao గారు, వీళ్ళంతా ఆలోచించి ముఖ్యంగా మన Gencube technology institution of technology Vinod Kumar CEO గారు, వీళ్ళు ముగ్గురు ఒకసారి వచ్చి, sir మీరు ఏదో ఎక్విప్మెంట్ ఏదో చూస్తున్నారు కదా, ఇది పెడదాం అనుకుంటున్నాము, మీ ఉద్దేశం ఏంటో చెప్పండి అంటే, ఓ ఎంతకన్నానా అద్భుతమైన విషయం, చాలా ఉపయోగపడుతుంది ఓకే అనగానే వెంటనే CEO Vinod Kumar గారు లేదు సార్ మేము ఇస్తామని చెప్పి ఆయన ఒకసారి వచ్చి స్టడీ చేసి మనకి ఇది ఒకటి ప్రొవైడ్ చేయడం అయిందండి.
correct correct. Okay okay okay.
చాలా అద్భుతమైన ఎక్విప్మెంట్ ఇది. మా అందరూ మా డిపార్ట్మెంట్ కూడా ఫస్ట్ మా ఐజీ సార్ ఇండ్ల శ్రీనివాసరావు గారికి, డీజీ గారికి ఇట్లా ఇస్తున్నారు, డొనేషన్ తీసుకుంటున్నాను అంటే లోలే మంచి ఇన్నోవేటివ్ మంచి ప్రోగ్రామ్ తీసుకోండి అని చెప్పి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత వినోద్ కుమార్ గారు చెప్తే సరే డెఫినెట్గా నేను తయారు చేసి ఇస్తాను సార్ అని చెప్పి పంపించారు. నిజంగా వండర్ఫుల్ వాళ్ళ టెక్నాలజీ. జెన్క్యూబ్ వారికి ముఖ్యంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను CEO Vinod Kumar గారికి.
మీరు కూడా సార్ ఇమ్మీడియట్ గా స్పందించి ఒక మంచి ఇనిషియేటివ్ ని ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఈ వైజాగ్ జైలుకి తీసుకొని వచ్చారు ప్రిజనర్స్ కోసం. ఇది నిజంగా దేశం మొత్తం కూడా ఆదర్శవంతమైనటువంటి అంశాన్ని మీరు ఇప్పుడు తీసుకొని వచ్చారు.
Thank you madam. ఎందుకంటే ఇలాంటిది జైలు ప్రతి జైలు కూడా అవసరం మేడం.
కరెక్ట్.
వైజాగ్ ఒక్కటే ప్రాబ్లం కాదు, ప్రతి ఒక్క సెంట్రల్ జైల్స్లో డిస్ట్రిక్ట్ జైలు కూడా దీని యొక్క అవసరం అయితే చాలా ఉంది. మీరే వేరే ఎక్స్పర్ట్స్ ఫండ్స్ అంటే వేరే ఎట్లయినా ఎవరైనా ఇవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ అయినా అనుకుంటే ప్రొవైడ్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
అవకాశం
డెఫినెట్గా ఈ ఎక్విప్మెంట్ అనేది ఎనీ టైం క్లినిక్ అనేది అన్ని జైల్స్కి ఉపయోగపడుతుందని నా పూర్తి నమ్మకం.
చేస్తున్నారా సార్ ఇప్పుడు ఇక్కడ టెస్టులు మన దగ్గర అవుతున్నాయా?
మొత్తం అన్ని టెస్టులు చేసుకుంటున్నాం, మేము కూడా చేసుకుంటున్నాం.
చేసుకుంటున్నారా? ఓ
మా స్టాఫ్కు ఉపయోగపడుతుంది, ఖైదీలకు ఉపయోగపడుతుంది.
సూపర్ అసలు. దీనికోసం స్పెషల్గా టెక్నీషియన్ అందరు ఉన్నారు.
ఆ టెక్నీషియన్ ఆల్రెడీ దీన్ని CEO Vinod Kumar గారు మాకు దీని గురించి ఎట్లా చేయాలని ఆపరేటింగ్ చెప్పారు.
second ఓకే మొత్తం
ఏదైనా డౌట్స్ ఉంటే ఫోన్ ద్వారా మేము కనుక్కుంటే దాన్ని రెక్టిఫికేషన్ మాకు సజెస్ట్ చేస్తున్నారు.
సూపర్.
ఒక మాకు ల్యాబ్ టెక్నీషియన్ ఒక అతను ఉన్నాడు, అతను కూడా బాగా నేర్చుకున్నాడు. ఇది కూడా ఈ ఎక్విప్మెంట్ చాలా సింపుల్, చాలా ఈజీగా ఉంది.
అవును, చాలా ఈజీగా ఉంది. కరెక్ట్, ఎవరైనా చేయగలిగేలా, ఆపరేట్ చేసేలా.
అండ్ జస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈజీగా ఆపరేట్ చేయొచ్చు.
కరెక్ట్. ఖైదీలకే కాదు, ఖైదీల ఫ్యామిలీస్కి కూడా హ్యాపీ న్యూస్ నిజం చెప్పాలంటే.
నిజంగా హ్యాపీ న్యూస్ మేడం.
ఎందుకంటే వాళ్ళు కూడా మా వాళ్ళకి ఏమైందో ఎలా ఉన్నారు అని గబుక్కున్న టెస్టులు చేసేసి వెంటనే హెల్త్ని కూడా రెక్టిఫై చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది వాళ్ళకు కూడా happy news.
అదే మేడం. Thank you madam. Thank you.
Gem open cube నుంచి వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఈ Health ATM తీసుకొచ్చినటువంటి పర్సన్ ఆయనే. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి.
ఎందుకంటే ఇప్పుడు వైజాగ్ సెంట్రల్ జైల్లో పెట్టారు ప్రిజనర్స్ కోసం, అది చాలా యూజ్ఫుల్ అని ఐజీ గారు, ఎస్పీ గారు, డాక్టర్స్ అందరూ చెప్తా ఉన్నారు. సో ఫస్ట్ టైం ఇలాంటి ఇనిషియేటివ్ ఇక్కడ తీసుకున్నారు, ఏమనిపిస్తుంది?
అంటే దీనికి మించిన సాటిస్ఫాక్షన్ ఏముంటదండి అంటే, మనం ఏదైనా డిజైన్ చేస్తున్నప్పుడు ఒక మోటో, ఒక ఇంటెన్షన్‌తో చేస్తాం. అది ఎప్పుడైతే ఫుల్‌ఫిల్ అయిందో, అవతల ఎండ్ కస్టమర్ నుంచి మనకు ఆ పాజిటివ్ ఫీడ్‌బ్యాక్ వస్తదో, దాన్ని మించిన సాటిస్ఫాక్షన్ ఏముంటదండి. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే వాళ్ళ మొహాల్లో స్మైల్ చూస్తే చాలండి మన కడుపు నిండిపోతుందండి.
అవును అవును,
ఇక్కడ మనం స్పాన్సర్ చేస్తున్నది పక్కన పెడితే, ఇక్కడ 100% సర్వీస్ చేయగలుగుతుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇది వాడడం చాలా ఈజీ. ఇక్కడ ప్రిజనర్స్‌కి ఆన్ టైమ్ హెల్త్ కేర్ అందుబాటులో ఇప్పుడు almost corporate standard health care మనం ఇస్తున్నాం.
హెల్త్ కేర్ అందుబాటులో ఉంది. కరెక్ట్ కరెక్ట్,
ఇక్కడ ఇందాక వచ్చినప్పుడు డాక్టర్ చెప్తున్నారు, రోజు మార్నింగ్ ఒక పేషెంట్‌కి ఈసీజీ తీశారంట. సో ఇంతకు ముందు వర్షన్‌కి ఈ వర్షన్‌కి మీకు ఆ తేడా తెలుస్తుంది కదా! ఇప్పుడు ఒక పేషెంట్ కంఫర్ట్‌గా పడుకోగలుగుతారు.
చాలా అప్డేటెడ్ ఉందండి.
ఇక్కడ ఈసీజీ అయిపోతుంది.
అవును అవును,
అన్ని అడ్వాన్స్ మొత్తం A to Z ఇక్కడ అందుబాటులో ఉంది. సైజ్ కూడా మన ప్రోటోటైప్‌కి ఇప్పటికి ఇక్కడ కూర్చొని మాట్లాడతారు.
పెద్దగా ఉంది ఇది, కొంచెం కొంచెం పెద్దగా ఉంది.
ఇక్కడ డాక్టర్ కూర్చుంటారు, అక్కడ ఇన్మేట్ కూర్చుంటారు, మాట్లాడతారు, కౌన్సిలింగ్ ఇస్తారు, ట్రీట్మెంట్ చెకప్లు అవుతున్నాయి.
అవును కరెక్ట్.
ఇది కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, ఎలా కావాలంటే అలా మూవ్ చేసుకోవచ్చు.
ఓహో ఓకే.
అంటే చాలా advanced version of any time clinic.
So first time ఇలాంటి చోట పెట్టడం మీకు హ్యాపీగా ఉంది?
చాలా హ్యాపీ అండి. ఎందుకంటే real purpose of any time clinic అందరికీ 24 అవర్స్ అందుబాటులో ఏదైతే పెట్టాలని మా ఇంటెన్షన్ ఉందో ఇప్పుడు 100% సక్సీడ్ అయ్యామండి.
yeah
ఇక్కడ ప్రతి మొహంలో స్మైల్ చూడగలుగుతున్నాం అండి.
యా,
ఇప్పుడు ఐజీ గారు, ఎస్పీ గారు సపోర్ట్తో ఇప్పుడు ఇది ప్రతి జైల్లోనూ పెట్టాలనుకుంటున్నారు.
మంచిగా ఉంది.
సో దీంతో పాటు ఇప్పుడు మన పబ్లిక్ ఓపెన్ మార్కెట్లో కూడా ఓపెన్ చేస్తాండి బుకింగ్స్. ఇప్పుడు ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు.
ఇంతకు ముందు R&D ట్రయల్స్లో ఉన్నాం కదా, ఇప్పుడు అలా కాదు. Now we are open in the market. So any rural ప్లేస్లో ఇది మిషన్స్ పెట్టుకోవచ్చు. So they can have the same
hospitals, చిన్న చిన్న క్లినిక్స్, హాస్పిటల్స్ ఉన్న చోట పెట్టుకోవచ్చు, గేటెడ్ కమ్యూనిటీస్లో కూడా పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి.
All the very best, thank you.
Thank you.
ఈ వైజాగ్ సెంట్రల్ ప్రిజన్లో పెట్టినటువంటి Health ATM ఒక డాక్టర్గా మీకేమనిపిస్తుంది?
ఇది చాలా ఉపయోగకరం అండి. It's very useful. 76 టెస్టులు అవుతున్నాయి.
ఇందులో మెయిన్ ఏంటంటే ఈసీజీ ఒకటి ఉంటుంది. ఎవరైనా సడన్గా చెస్ట్ పెయిన్ అని వచ్చారంటే అది రూల్ అవుట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అంటే హార్ట్ అటాకా, నార్మల్ చెస్ట్ పెయిన్ అనేది కూడా రూల్ అవుట్ చేసుకొని చేయడానికి ఉంటుంది. తర్వాత డెంగ్యూ, మలేరియా ఆ టెస్టులు కూడా అవుతున్నాయి. అవన్నీ చూసి మనం ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఇది మెషిన్ చాలా యూస్ఫుల్ అని నాకు అనిపిస్తుంది.
మీరు చెప్పండి డాక్టర్ గారు, ఎందుకంటే డాక్టర్స్కే ఎక్కువ తెలుస్తుంది ఈ మెషిన్స్ గురించి, మీరు చెప్పండి.
సో ఇదేంటంటే ఫస్ట్ ఒక రెవల్యూషనరీ కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చండి. ఇది ఒక ఆండ్రాయిడ్ బేస్డ్ డివైస్ తోటి కనెక్ట్ అయ్యి, ఒరిజినల్గా అయితే కనుక బయట దీన్ని గవర్నమెంట్లో చూసే ఉంటారు, ఈ సంజీవని కాల్స్ అని టెలిమెడిసిన్ సెంటర్స్ అంటారు కదా, అలాంటి ఫెసిలిటీ కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు. But because of the restricted environment in the prison మనం దాన్ని ఇక్కడ ఓన్లీ టెస్టింగ్ వరకే పరిమితం చేసాం అనమాట. సో ఆ రకంగా ఏంటంటే ఓన్లీ మనం ఆల్రెడీ తెలిసిన పేషెంట్లు, క్రానిక్ పేషెంట్లు వాళ్ళని మానిటర్ చేసుకోవడానికి, ఫాలో అప్ చేసుకోవడానికి, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వాళ్ళకి ఒక ఈసీజీ తీయాలన్నా లేకపోతే ఏదైనా షుగర్ లెవెల్స్ పెరిగాయంటే అది చేయడానికి అలా కొన్ని టెస్టులకి ఉపయోగించి మేము దాన్ని ఆ రకంగా వాడుకుంటాం అనమాట. సో అది ఇందులో ఉన్న కాన్సెప్ట్. ప్రతిదీ కూడా డేటా మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. We can maintain digital files అనమాట.
okay,
ప్రింటర్ ఉంటే కనుక దాన్ని ప్రింటర్కి కనెక్ట్ చేసుకుని మనం ప్రింట్అవుట్ తీసుకుని కూడా హార్డ్ కాపీస్ మెయింటైన్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి హాస్పిటల్కి ఫ్రీక్వెంట్గా టెస్టుల కోసం రిఫర్ చేసే టైం తగ్గిపోతుంది. తర్వాత ఎస్కార్ట్ కోసం మనం మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ని అడగాలి, సో ఆ ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే మానిటరీగా మనకి సార్ చెప్పారు ఇందాక ఐజీ గారు, సో అలా ఖర్చులన్నీ తగ్గిపోతాయి అన్నమాట, టైం సేవ్ అవుతుంది. సో ఎప్పుడైతే మేము ఏదైనా ఇప్పుడు సపోజ్ ఒక ఈసీజీలో ఎవరికైనా చిన్న ఎస్టీటీ డిస్టర్బెన్సెస్ కనిపించాయి అనుకోండి, మేము ఇమీడియట్లీ అంబులెన్స్ రెడీ చేసి వాడిని ఇమీడియట్గా రిఫర్ చేయడానికి మాకు మంచి అవకాశం అనమాట. యాక్చువల్గా 110 టెస్టులు వాళ్ళు ఇచ్చిన మాన్యువల్లో ఉంది, అది బయట ఎన్విరాన్మెంట్లో అయితే. కానీ మాకు ప్రిజన్లో ఎంత అవసరం అవుతాయంటే 76 టెస్టులు ఐడెంటిఫై చేసాం. సో దాన్ని బట్టి పూర్తిగా అన్నీ పెట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో మా సూపరింటెండెంట్ గారి యొక్క ప్రత్యేకమైన కృషి వల్ల ఇదంతా సాధ్యమైంది. లేకపోతే జైల్లో ఇలాంటి ఫెసిలిటీ ఇవ్వడం అన్నది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. సో అదనమాట.
Thank you అండి.
Thank you.